అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. శ్రావణమాసం వస్తుందంటే ఆహ్, చీరలు తీసుకుంటాం కదండీ. చీరలైతే షాపింగ్‌కి చేసుకుంటాము, చీరలు తీసుకుంటాము. కానీ వాటికి బ్లౌజుల విషయం వచ్చేసరికి నానా తిప్పలు పడుతూ ఉంటాం. నాకైతే అసలు బ్లౌజులు కుట్టడం వీలవ్వట్లేదు, కుట్టించుకోవటం కూడా వీలవ్వట్లేదండి. అయితే మా భీమవరంలో Vijaya sarees వారు, హైదరాబాద్ Vijaya sarees వారు భీమవరంలో ఇరవై తొమ్మిది, ముప్పై ఈ రెండు రోజులు కూడా ఆహ్, ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారనమాట. అమ్మయ్య! ఇక చీరలకి బ్లౌజులు తీసేసుకోవచ్చు అని చెప్పి అల్లూరి సీతారామరాజు సేవా సమితి భవనంలో ఈ ఎగ్జిబిషన్ ఉన్నదనమాట అండి Vijaya sarees వారిది. అక్కడికి బయలుదేరి వెళ్తున్నాను. నార్మల్ శారీస్ కనుకోండి, ఏయో ఒక బ్లౌజులు అడ్జస్ట్ చేసేస్తూ ఉంటాను. నాకు అట్లా అయిపోతుంది. కానీ కొంచెం పట్టు చీరలు, మంచి చీరలు కనుకోండి, కంపల్సరీ బ్లౌజెస్ ఉంటేనే అందంగా ఉంటుంది. ఈ బ్లౌజెస్దే పెద్ద సమస్య అయిపోయిందండి. మేము వెళ్ళేసరికి ఇక చీకటి పడిందనమాట. ఇగోండి Vijaya sarees exhibition sale ten percent నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్లు కూడా ఉన్నాయంటండి. శారీస్ కూడా ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయంట. ఇక నేను వెళ్ళేసరికి విజయ గారు కూడా గుర్తుపట్టి పలకరించారు. బ్లౌజెస్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట, వారే చూపించారు. మీకు స్టిచ్డ్ ఉన్నాయి, అన్స్టిచ్డ్ కూడా ఉన్నాయి అని బ్లౌజెస్ వెరైటీస్ అన్నీ కూడా చూపించారండి.
ఇది Mangalagiri blouses madam, only two fifty అలా ఉంటుంది.
అండి okay, అవునా?
ఇదంతా వర్క్తో, ఇది మేము చేసిన ఎంబ్రాయిడరీ,
వర్క్తో? ఆహా, చాలా బాగుంది. హ్యాండ్స్ మటుకు వస్తుంది అనమాట.
హ్యాండ్స్ మటుకు వస్తుంది.
ఓకే. ఓ, రకరకాల
ఇలా చాలా డిజైన్స్ ఉంటాయి. అవును మేడం, మంగళగిరిలో
మంగళగిరిలో. నైస్, బాగున్నాయండి.
ఇవి త్రీ వన్ మీటర్ ఎవరికైనా సరిపోతుంది.
ఇది వన్ మీటర్ ఉంటుంది, ఎవరికైనా సరిపోతుంది. అందులో కచ్ వర్క్ లాగా.
కచ్ వర్క్. ఇదేంటంటే ఓన్లీ హ్యాండ్ కాదు, మొత్తం టోటల్ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది బుట్టీస్ వచ్చి హ్యాండ్స్ మటుకి బార్డర్ వస్తుంది.
ఓహో, బుటీస్ వచ్చి ఇలాగా. ఓకే ఓకే అండి, ఓకే.
సింపుల్గా ఇష్టపడే వారి కోసం ఇది ఓన్లీ బూట.
ఇలా బుటీస్. ఓకే.
ఇది దారువాడి
అబ్బా, ఈ వర్క్స్.
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, వాషబుల్ ఉంటుంది.
ఆహా,
కాటన్ రా సిల్క్ చాలా బాగుంటుంది. టూ ఫిఫ్టీ
ఇందులో అన్ని కలర్ అంటే ఈ డిజైన్ ఉందనుకోండి, ఇందులో అన్ని కలర్స్ పెట్టారా అలాగా?
అన్ని కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా two fifty range అండి.
three fifty, ఇవి త్రీ ఫిఫ్టీ.
ఇది త్రీ ఫిఫ్టీ. ఓకే అండి,
ఇక్కడ వరకు ఇవన్నీ త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్.
ఓకే అండి. ఆహా, ఇదంతా కూడా వర్కే.
చే వర్కే, టోటల్లీ వర్క్
ఓకే ఓకే. సింపుల్గా కావాలనుకుంటే ఇట్లా తీసుకున్నా సరిపోతుంది మనకి.
సరిపోతుందండి.
హ్యాండ్ మటుకు కొద్దిగా వర్క్ వచ్చి.
అవునండి.
ఓకే అండి.
ఇవి ఇక్కత్ blouses, pure
ఇవన్నీ ikat, pure ikat పట్టు, ఇక్కత్ పట్టు.
pure. అవునండి, మస్టేజ్ పట్టు, సెమీ తసరు, మ్యాటి వర్క్.
ఓకే. ఓ, ఈ ఎంబ్రాయిడరీ కూడా బాగున్నది, నాటి వర్క్ లాగా.
అవునండి, దా ఇది కూడా దారువాడి కసుటి వర్క్ అని కూడా అంటారు.
ఆహా! త
బ్లౌజెస్లో చాలా డిజైన్స్ ఉంటాయి మేడం, చాలా వెరైటీస్ కూడా ఉంటాయి.
ఓకే అండి. ఓకే. ఓహ్! చాలా ఉన్నాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇవి సిక్స్ హండ్రెడ్ అంటే రేట్ వైజ్గా పెరిగిపోతుంది.
అవునండి. ఓ ఓహ్!
ఇవి సెవెన్ fifty అలా హ్యాండ్కి ఆల్ ఓవర్ వస్తుంది.
ఇదేంటి all over work వస్తుందండి? హ్యాండ్స్‌కా? ఆ! హ్యాండ్‌కి ఫుల్ వస్తుందా?
బ్యాక్ సైడ్ ఫుల్ వస్తుందండి.
బ్యాక్?
బ్యాక్ సైడ్ ఇలా బూట
నెక్ మట్టుకొస్తుందా? ఓహ్!
బూట.
ఆ! ఇలా ఉంటే ఎంతండి?
ఇది seven fifty seven full work వచ్చేస్తుంది.
Seven fifty బావుంది. ఫుల్ ఫుల్ వర్క్ వచ్చేస్తది మనకి.
ఇవైతే థౌజండ్ రూపీస్. ఇదా ఫుల్, ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది,
ఆ! ఇది కొంచెం ఇంకా ఎక్కువ వర్క్‌ది.
ఎక్కువగా ఉంది.
ఓకే. ఆ!
హ్యాండ్స్ బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది.
ఓహ్! బ్యాక్ సైడ్ కూడా ఇట్లా two different design.
Full one side
ఇది చాలా బాగున్నది. ఎంత ఇది అయితే thousand.
thousand rupees.
Quality కూడా మంచిగా ఉన్నాయండి. అంటే ఇందులో కలర్స్ అన్నీ కూడా ఉంటాయి.
Cloth అన్నీ ఉంటాయి మేడం.
ఇలాంటి బ్లౌజ్ తీసుకుంటే మనం mix and match చేసేసుకోవచ్చండి.
Mix and match చేసుకోవచ్చు.
ఇలా వాటిల్లోనే రకాలు ఇవన్నీ.
అవునండి
ఎన్ని రకాల బ్లౌజులు ఉన్నాయా అండి.
అవునండి
<chuckles> ఒకసారి బ్లౌజులన్నీ చూసేస్తే మనకి ఏమున్నాయి అన్నది తెలుస్తుంది. మన శారీస్కి ఏం మ్యాచ్ అవుతాయి అన్నది కూడా మనకి అర్థమైపోతుంది.
అవునండి అవును
ఇందులో రకరకాల వర్క్స్, రకరకాల డిజైన్స్ అండి ఇవన్నీ కూడాని.
డిజైన్స్. అవునండి. ఇది డిశ్చార్జ్ ప్రింట్ అని బ్లౌజ్ అండి.
ఇవేంటండి ఇది?
ఇవి కూడా మేము రెడీ చేసినవి. ఇదంతా మా ఓన్ ప్రొడక్షన్ మేడం.
అవునండి. ఓహో, ఇది బాగున్నది. <chuckles> ఇవన్నీ కూడా అసలు ప్లెయిన్ శారీ కట్టి ఈ బ్లౌజ్ వేసినా సరిపోద్దండి.
చాలా సరిపోతుందండి. అవును,
ఇవి ఎంతండి?
థౌజండ్ అండి.
ఇవన్నీ థౌజండ్వే.
థౌజండ్
థౌజండ్కి బాగుంది డిజైనర్.
లేనేను. ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. మ్యాటి వర్క్లో ఆల్ ఓవర్ ఫస్ట్ టైం చేసాము.
ఆహా.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓ, ఇదంతా మ్యాటి వర్క్ తోటి మొత్తం చేశారు.
మ్యాట్ ఆల్ ఓవర్.
ఇవన్నీ కూడా thousand twelve.
ఇది twelve hundred
Okay, full work ఉంటే
ఫుల్ వర్క్ ఉంటుంది. ఇవన్నీ బ్లౌజెస్
ఇది all over work
all over వస్తుందండి. ఇవన్నీ స్టిచ్డ్ బ్లౌజెస్ అండి.
డిజైనర్లో కూడా ఉన్నాయి.
అది ఇది ఒకటి
ఇవి ఏ సైజ్ కావాలన్నా ఉన్నాయా అండి?
ఉంటాయండి. థర్టీ ఎయిట్ ఉంటుంది ఎక్కువగా.
ఓకే, ఇది బ్యాక్ సైడ్ ఇలా వచ్చి ఇందులో చాలా వెరైటీస్ ఉన్నట్లున్నాయండి.
చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఇంకా నేను మీకు ఒకటి
ఆ! ఆ! ఇది కూడా బావుంది. ఆహ్, ఫ్రంట్‌కి కటోరీ వచ్చినట్టుందండి ఇది.
cross stitch, princess cut, cross stitch అది ఏది కావాలన్నా చేసుకోవచ్చు.
Katori cross stitch. ఆ! Princess cut ఏ కావాలన్నా ఉంటాయా? బావున్నది. ఇవి ఎంతండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్‌కి మనకి మొత్తం వర్క్ తోటి స్టిచ్డ్ బ్లౌజ్. బావుందండి. ఈ కాన్సెప్ట్ కూడా బావుంది.
చాలా thanks అండి.
<chuckles> ఇలా ఈ బ్లౌజులే ఇప్పుడు ఫ్యాషన్.
అవునండి.
డిజైనర్‌వే. ఆహా! వర్క్‌వయితే ఇలాగా. ఇవన్నీ వర్క్‌వి, ఇవి డిజైనర్ కాన్సెప్ట్‌వి.
అవునండి, ఇది కూడా ఒక డిజైనర్ పీస్.
ఆ! ఇలా ఓకే. స్టిచ్డ్ అంటే కుట్టేసిన బ్లౌజుల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. అలానే ఈ వర్క్ బ్లౌజుల్లో ప్లెయిన్ మీద ఉన్నాయి బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. మెయిన్ మెటీరియల్ చాలా స్ట్రాంగ్‌గా బాగున్నది. వీటికి వాడిన లైనింగ్ కానీ, లోపల ఆహ్, మనకి స్టిచెస్ కానీ అంతా బాగున్నాయి. ఎక్కువ ఖర్చుతోనే ఉన్నాయి కాబట్టి ఏ సైజ్ అయినా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ బ్లౌజుల క్వాలిటీ, వాటి వర్క్ క్వాలిటీ, లైనింగ్, స్టిచ్చింగ్ అంతా కూడా బాగున్నదండి. ఖర్చు కూడా ఎక్కువ ఉన్నది. అంటే మనకి ఎక్కువ తక్కువ సైజెస్ చేసుకోవటానికి కొంచెం బిగ్ సైజ్ కావాలన్నా కూడా ఖర్చు కూడా ఎక్కువ పెట్టడంతో ఇబ్బంది లేకుండా ఉన్నది. ఇక శారీస్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. అన్ని డిజైనర్ కాన్సెప్ట్లోనే ఉన్నాయి. అవి కూడా ప్యూర్. ధర్మవరం, ఆరణి, కంచి, ఇక్కత్తు, ఇక పిల్లల కోసం ఫ్యాన్సీ శారీసు, ఇటువంటివన్నీ కూడా పట్టు చీరలు అయితే చాలా వెరైటీస్ అంటే సెలెక్టెడ్గా ఉన్నాయన్నమాట అండి. అన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్తోనే శారీస్ అన్నీ ఉన్నాయి. కొన్ని శారీస్కి మళ్ళీ వీళ్ళు వర్క్ చేసి కూడా ఉన్నారు. ఉంటుందండి.
మొత్తం sari all over all over అదే ఉంటుంది మేడం.
ఆల్ over ఇదే ఉంటుందా? చేశారండి.
ఇవన్నీ మేము ఓన్గా డిజైన్ చే ఇచ్చి చేయించుకున్న శారీస్ వీవర్స్తో.
చేయించి బాగుంది ఇది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఇవే
ఇది వచ్చేసి మేము చేసాము గద్వాల్ పైన, గద్వాల్ ఎంబ్రాయిడరీ చేసాం.
ఈ వర్క్ చేశారండి. ఓకే అండి. ఇ- ఇదేం శారీ అండి? గద్వాలకి మీరు ఇట్లా డిజైన్ చేయించారు. ఇవన్నీ అట్లా డిజైనర్వేనా అండి?
ఇలా డిజైనర్ పీస్ ఇక్కత్ పైన ఇదంతా వర్క్ మేము చేసిందండి.
ఓ
ఎవరైనా కస్టమర్ వాళ్ళ దగ్గర ఉన్న శారీ ఇచ్చినా మేము వర్క్ చేసిస్తాం.
చేసిస్తారా?
ఇక్కత్ పైన
ఇక్కత్ మీద మధ్యలో డిజైన్ చేశారు.
మధ్యలో డిజైన్ వర్క్
ఇవే ఓ ఇది శారీ అంతటికి ఇట్లాగా వర్క్ చేశారు.
ఇలా అలా.
డిజైనర్గా కావాలి అని అనుకుంటే ఇట్లా చక్కగా ఆల్రెడీ మీరే డిజైన్ చేసి ఇచ్చేసారు కాబట్టి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి.
Thank you madam. అది ఉప్పాడ శారీ పైన వర్క్,
ఓ ఉప్పాడ మీద ఎంత మంచిగా వర్క్ చేశారు ఇది.
కచ్ వర్క్ లాగా.
Six six five. ఇప్పుడు డీసెంట్గా ఉంటాయి కట్టుకున్నా కూడా.
అవును మేడం, అది ఒకటి గద్వాల పైన.
ఇది గద్వాల మీద. ఇక ఒరిజినల్ గద్వాలు, ధర్మవరం, మంగళగిరి, వెంకటగిరి పట్టు శారీస్ ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ వీరి దగ్గర సెలెక్టెడ్గా ఉన్నాయండి. ఇక బిన్ని, రా మ్యాంగో, క్రేపు ఇలా రకరకాల డిజైనర్ శారీసే అన్నీ కూడా అన్ని మెటీరియల్స్లో డిజైనర్ శారీస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టారనమాట అండి. శారీ మనం తీసుకుని చక్కగా బ్లౌజ్ కూడా రెడీగా ఉంటుంది కాబట్టి శారీ బ్లౌజ్ రెండు తీసేసుకోవచ్చండి వీరి దగ్గర. అన్నీ కూడా ప్యూరు ఉన్నాయి. పిల్లలు కట్టుకోవటానికి వీలుగా ఈ శారీస్ కూడా టిష్యూ, కోరా టిష్యూ శారీస్ చాలా బాగా నచ్చినాయండి నాకు. అంటే అవే అవే పట్టు చీరలు అటువంటివే కాకుండా ఇలా పిల్లలు ఇటువంటివి కట్టుకుంటే బాగుంటాయి అని అనిపించింది. అలానే ఈ కోరా టిష్యూలో ఈ పింకు, బుటీసు, చెక్స్, క్రాస్ బార్డర్సు ఇలా రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ నార్మల్గా శారీస్ అట్లానే విత్ వర్క్తో కూడా ఉన్నాయి. వర్క్స్ కూడా కాటన్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్ని వాళ్ళ ఓన్ వర్క్స్ తోటి ఇట్లాగా డిజైన్ చేయించిన శారీస్ చాలా చాలా బాగున్నాయండి. ఇది
జామ్దానీలో కూర, ఇవన్నీ అందులో మోడల్స్. ఇందులో టిష్యూ కూడా ఉన్నాయి జామ్దానీలో. ఇదేమో సెమీ గద్వాలు, మనం ఇందాక ప్యూర్ చూసాం కదా, అందులో సెమీ.
ప్యాటర్న్.
ఇవి మనకి ఎంత eighteen hundred, two thousand, two two thousand five hundred ఆ బడ్జెట్లో వస్తాయి.
ఓకే.
మునియా బార్డర్. ఇది సిల్క్ కోట మేడం.
సిల్క్
ఇదేమో మల్ కాటన్. మనకి కాటన్ కోటలోనే వర్క్స్లో కూడా ఉన్నాయి, ఇట్లా లేస్ వచ్చి.
కొంచెం వర్క్ ప్యాటర్న్ లాగానే ఇలాగా.
ఇదిగోండి చిన్న చిన్న బూటాస్.
ఓ బాగుందా? ఎయిటీన్ అలా ఉన్నదమ్మా, ఎయిటీన్.
ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క cost, Different different prices.
okay. Vijaya sarees వారు హైదరాబాద్ నుంచి భీమవరం వచ్చి ఈ రెండు రోజులు ఎగ్జిబిషన్ భీమవరంలో ఇరవై తొమ్మిది ముప్పై నిర్వహించారు కదండి. హైదరాబాద్ అడ్రస్సు డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. భీమవరం వాళ్ళకైతే తెలుసు. అల్లూరి సీతారామరాజు సేవా సమితి భవనంలో ఈ ఎగ్జిబిషన్ నడుస్తుంది అన్నమాట అండి. మీకు ఏ శారీకి బ్లౌజ్ కావాలన్నా సరే వాళ్ళు రెడీ చేసి కూడా ఇస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలానే డిజైనర్ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నేను వీరి వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఏ శారీ కన్నా బ్లౌజ్ కావాలన్నా సరే వారిని కాంటాక్ట్ చేయొచ్చు. నేనైతే చాలా బ్లౌజులు తీసుకున్నానండి. ఇక ఫ్యాన్సీ శారీస్ ఆహ్, ప్యూర్ ఉన్నాయి. అలానే వాటి మీద వీళ్ళ ఓన్ వర్క్స్ చేసి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి కూడా ఉన్నాయి. ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలానే పది నుంచి యాభై శాతం వరకు కూడా ఆఫర్ ఉన్నదండి. అంటే కొన్ని చీరలకి ten percent, twenty, thirty, forty, fifty వరకు కూడా ఆఫర్ ఉన్నది. శ్రావణ మాసం సందర్భంగా ఈ టూ డేస్ ఎగ్జిబిషన్‌లో ఈ ఆఫర్ ప్రత్యేకంగా పెట్టారనమాట. ముఖ్యంగా ఈ వర్క్ శారీస్ వీటన్నిటి మీద అయితే ఆఫర్ చాలా బాగా నచ్చిందండి నాకు. ముఖ్యంగా బ్లౌజెస్, స్టిచ్డ్ బ్లౌజెస్ అయితే సూపర్ సూపర్‌గా ఉన్నాయన్నమాట. మనకి బజార్‌లో ఎక్కడా దొరకని బ్లౌజులు కాబట్టి ఒకసారి మనం విజిట్ చేసి ఆహ్, ఏమన్నా అంటే అన్నిటికీ మిక్స్ అండ్ మ్యాచ్‌గా ఉండే విధంగా కూడా తీసుకుంటే బావుంటుందనిపించింది. నేను అలానే తీసుకున్నానండి. చాలా బ్లౌజులే తీసుకున్నాను. అలానే భీమవరంలో Vijaya sarees ఎగ్జిబిషన్ ఇరవై తొమ్మిది, ముప్పై అంటే నిన్న, ఈరోజు మాత్రమే కదండీ. ఈరోజు ఈవినింగ్‌కి కంప్లీట్ అయిపోతుంది. అయ్యో! మనం ఎగ్జిబిషన్‌కి వెళ్ళలేకపోయాము అని అనుకునే వాళ్ళకి వీరి అడ్రస్ అవన్నీ ఇస్తున్నాను కదండీ. ఫోన్ నెంబరు, ఆన్‌లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఫోన్ ద్వారా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కావాల్సిన బ్లౌజెస్ కానీ, శారీస్ కానీ ఆర్డర్ చేసి కూడా తెప్పించుకోవచ్చు. వారు మీకు కస్టమైజ్ చేసి మరీ ఇస్తారనమాట. మీకు కావాల్సిన డిజైన్ని కూడా మీరు చెప్పొచ్చు. అలానే బ్లౌజ్ సైజెస్ ఇవన్నీ చెప్పినా సరిపోతుంది. నేను తీసుకున్న బ్లౌజెస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఏం తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళి చూపిస్తానులేండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.